శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి పదవ తేదీ సోమవారం రోజున రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కుంభరాశి జాతకులకు రేపటి రోజున మీ స్నేహితులతో కానీ, సన్నిహితులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ ఏమైనా విమర్శలు ఉంటే కనుక అవి తొలగిపోతాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి మీకు ఉపశమనం కలుగుతుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది దొరకబోతూ ఉంది. అసాధ్యమైనటువంటి పనులను కూడా మీరు రేపటి రోజున సులువుగా పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు వ్యాపార సంబంధితమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారులకు ఆర్థికపరమైనటువంటి ఆదాయం పెరగబోతూ ఉంది. వ్యాపారులకు రేపటి రోజున మీరు చేసే పనులు సమయానికి పూర్తి అవుతాయి. మీరు ఒత్తిడి నుండి బయటపడతారు. ఈ రాశి వ్యక్తులకు వ్యాపారం చేసే వాళ్లకు మీ పనికి సంబంధించి కొన్నిసార్లు అనవసర ప్రయాణాలు తప్పవు. ఇబ్బందుల వలన మీరు కాస్త ఒత్తిడికి గురి అవుతారు. ఇక ఇతరులతో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. మీకు సంబంధించినటువంటి రహస్యాలు ఎవరికి కూడా చెప్పకూడదు. అనుకోని సమస్యలు మీ మీద పడతాయి. కొందరు వ్యక్తులు మీతో తగాదా పెట్టుకునే ప్రయత్నం చేయవచ్చు కూడా. ఈ రాశి వ్యక్తులు మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగపరంగా చూసినట్లయితే ఉద్యోగ కార్యాలయంలో కొన్ని బాధ్యతలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. మీకు తోటి ఉద్యోగుల యొక్క సహాయం అనేది అందుతుంది. మీరు చింతించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులకు అంచనాకు మించి మంచి లాభాన్ని చేకూర్చబోతూ ఉన్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిపోతాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా నూతన అవకాశాలు వచ్చే సూచన కనిపిస్తోంది. ఆర్థిక పరంగా మీరు పడుతున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఇక దీంతో పాటుగా మీ ఇంట్లోని పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. మనస్పర్ధాలు తొలగి మీరైతే హాయిగా ఉంటారు. కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, కాంట్రాక్ట్ వ్యాపారులకు రేపటి రోజున పనులు వేగవంతమవుతాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ వ్యక్తులతో సరదాలు పంచుకోబోతున్నారు. రేపటి రోజున మీరు చేస్తున్న పనులలో ఒత్తిడి అనేది తొలగిపోతుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు తీసుకునే నిర్ణయాలను తొందరపడి తీసుకోకూడదు. ఇక అవగాహన లేని పనులకు మీరైతే దూరంగా ఉండాలి. వ్యాపారపరమైనటువంటి రెన్యువల్స్ పూర్తి చేసుకుంటారు. సంతానపు వ్యవహారాలలో జోక్యం తగ్గించుకోవాలి. ఇక సమాధానపరచుకోలేనటువంటి అంశాలలో తలదూర్చకూడదు. కుంభరాశి వ్యక్తులు ఎవరి మీద కూడా ఆధారపడి పనులు చేయకూడదు. అలా చేస్తే మీ పనులు సక్సెస్ కావు. మీ పనులను మీరే చేసుకోవాలి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.